మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం విధానం
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బీసీల ఐక్యత, బడుగు బలహీనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని
కొనసాగిద్దాం, కొనసాగిల్లాలి. ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మా ఎన్ఎస్ఐ కాంగ్రెస్ పార్టీ సంబంధ వింగులతో కలిసి ఆయన యొక్క చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఆయన యొక్క ఎందుకంటే ఆయన చేసినటువంటి సంఘ సంస్కార యొక్క సేవల్ని మర్చిపోలేము ఏ రోజు కూడా. దాని ద్వారా ఈరోజు భారీ భవిష్యత్తులో యువకులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆయనను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే అలుగు బడుగు బలహీనటువంటి వర్గాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అంటరానితనంలో ఏదైతే అగ్రనేతలకే అన్నీ అందే విధంగా ఉన్న రోజులలో అందరినీ ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపి ఉద్యమాలు చేసి అనేక మంది యువకులకు కానీ మహిళలకు కానీ ఈరోజు చదువు అందుతున్నది, ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆయన పుణ్యమే అని చెప్పి చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఆ రోజు వివక్షత ఉండేది, చాలామంది కులాల వివక్షత, అంటరానితనం, వీటన్నిటిని మరి పోరాడి ఈరోజు ఒక సంఘ నేతగా ఈరోజు మహిళలకు మహిళ మహిళలకు మహిళా కళాశాలలు ఏర్పడ్డాయంటే కూడా ఆయన పుణ్యం అని చెప్పుకోవచ్చు. ఒక సావిత్రిబాయి పూలే ఆయన భార్య అయినటువంటి ఆమెకు చదువు నేర్పించి తద్వారా ఆమె ద్వారా అనేక మంది మహిళలకు ఈరోజు చదువు నేర్పించి ఒక విద్య ఒక ఉపాధ్యాయురాలుగా ఉపాధ్యాయులని మహిళలు పురుషులు సమానమే, అందరూ కూడా అందరికీ చదువు అందే విధంగా ఈరోజు ముందడుగు తీసుకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ మహాత్మారావు పూలే గారు. కావున ఆయన స్ఫూర్తిగా ఈరోజు అనేక మంది యువకులు మహిళలు కూడా మర్చిపోకుండా ఆయన గుర్తు చేసుకొని ఆయన ఒక ఉద్యమ ఉద్యోగ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని ముందుకు పోయి రానున్న రోజుల్లో కూడా మన యొక్క హక్కులను మనం సాధించుకునే విధంగా ముందుకోవాలని చెప్పి గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘన ఘన నివాళులు అర్పించడం జరిగింది.